సార్ ఒక నిమిషం సార్ ఒకరు చూడగానే నచ్చుతారు మరొకరు చూసి మాట్లాడి వాళ్ళతో మూవ్ అయ్యాక వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు నాకు కొంచెం టైం ఇవ్వండి సార్ అంచనా ప్లీజ్ ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా సార్ అది ఎవరు సార్ మాట్లాడుతున్నావు నీకు తెలుసా బాంబేలో పవర్ ఏంటో నీకు తెలుసా ఆ రోజు రోడ్డు మీద జరిగిన కాల్పుల్లో వాళ్ళ నాన్న చనిపోయారు ఆయన ప్రాణంతో ఉంటే ఆయన ఎలాగైనా కన్విన్స్ చేసి అంజనాన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను ఆయన చనిపోయాక డిసైడ్ అయ్యాను ఇక అంజనా నాకు దక్కదని ఇక జీవితంలో నేను ఎప్పుడు తను డిస్టర్బ్ చేయనని సారీ చెప్పడం కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఓకే యు కేర్ బై ఇక్కడ నుంచి నేను నిన్ను డిస్టర్బ్ చేయను ఏదేమైనా నేను నీ లైఫ్లో క్రాస్ చేయను ఈ సిచ్యువేషన్ నుంచి నువ్వు బయటపడాలి మళ్ళీ నీ నవ్వు సంతోషం తిరిగి రావాలి నేను వస్తాను అంచనా ఒక నిమిషం నేను నిన్ను పెళ్ళి చేసుకుంటాను అందుకు నువ్వు నాకు ఫేవర్ చేయాలి మా నాన్నని చంపిన వాణ్ణి జైలుకి పంపాలి నేను వాడి మీద కేసు పెడితే వాడు చాలా ఈజీగా బయటకు వచ్చేస్తాడు వాడికి అంత పలుకుబడి ఉంది నేనే ఆయన్ని చంపానని ఒప్పుకుని వాడు కోర్టులో సరెండర్ అవ్వాలి అప్పుడే వాడికి శిక్ష పడుతుంది నువ్వు వాడిని సరెండర్ చేయించగలవా ఆ పన్ను చేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను చూసి మాట్లాడి వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు ఎప్పుడైతే గోవర్ధన్ మన లేని ప్లాన్ చేశాడు వాడి కంటే మనమే ముందుండాలి దీనికి నాకు టైం లేదు వాడు కార్ దగ్గరికి వెళ్తున్నాడు పండితి సార్ మాట్లాడుతున్నావు తెలుసా గోవర్ధన్ ఇప్పుడు చెప్పు నువ్వు పోలీసులకు సరెండర్ అయితే తను నాకు దక్కుతుంది వెంటనే వెళ్లి వాళ్ళ నాన్న చంపింది నువ్వేనని ఒప్పుకో పో కొట్టడం పోం తెలుసు ప్రేమించిన మధ్య కలవలేకపోయా

అన్నా మణి అన్న ఏంట్రయినా కామసూత్ర బుక్ లో లాగా వెరైటీగా భోజన ఇస్తున్నాడు ఎవడో దిష్టి తీసి నిమ్మకాయతో లెమన్ రైస్ చేసుకుని తిన్నాడు మామ ఇలా అయిపోయాడు ఓయ్ ఊరే దిష్టి పెట్టే లెవెల్లో సంపాదిస్తున్నావు కదా ఇంకెందుకే ఊరంతా దిష్టి తీసి పాడేసి నిమ్మకాయలు నాకడం కాళ్ళ వేళ్లా పడైనా వంట చేయించుకుని తీసుకు వెళ్దాం కానీ నీకే కాళ్ళు చేతులు పడిపోయి ఇప్పుడు నేను ఏం చేయాలన్నా ఇప్పుడు ఈ భంగిమలు అవసరం ఉంటావా ఏంటి పళ్ళుతావునా ఎవరు ఆంటీ అయితే ఆ రౌండ్ నువ్వు ఆవిడతో అంటే ఇప్పుడు ఇలాంటి అవసరం నీకు ఈ అమ్మాయి మీకు ఇమ్మన్నారు మీ ఇద్దరు యాక్ట్ చేసిందా అటువంటి చోట నాకు ఇష్టం బాపురే అది కాదు ఏంటిది వంట వార్పు మణి అన్న మణి అన్న సీడీ వింటూ నువ్వు చెప్పిన చెక్కలతో సాంబార్ చేశాను రుచి చూసి ఎలా ఉందో చెప్పు అది చపరించు బాగా చపరించు ఇంటికి నోట్లో పోసేను లేదు మూత అష్టం ఏంటి స్టెప్ తెగేస్తున్నాడు ఏమైంది మామకి ఫిట్స్ వచ్చింది కొట్టడం చంపడం తప్పటికి ఇంకేం తెలుసు ప్రేమించావా

వస్తున్నా ఎలా ఉన్నా ఇంకెప్పుడు చూడు నువ్వు చూడు నేను ఇంకా చావలేదు బతికే ఉన్నాను కానీ నేను ప్రతి క్షణం చేస్తూ బతుకుతున్నా తప్పు చేశాను అందరు అమ్మాయిలు చేసే అదే తప్పుని నేను చేశాను రమణ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ప్రేమించిన ధైర్యం వాళ్ళకి తెలియగానే చచ్చిపోయింది నేను నిన్ను పెళ్లి చేసుకుని ఉంటే ఈరోజు రాణిలా ఉండేదాన్ని ప్రేమకు నేను చేసిన ద్రోహానికి పెళ్లి నన్ను శిక్షించింది నరకంలో ఉన్నాను రమణ బయట వాళ్ళకే మా ఆయన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కానీ నిజానికి తను ఒక శాడెస్ట్ అమ్మాయిని హింసించి సంతోషపడే ఒక సాడెస్ట్ రోజు టార్చర్ పెడుతున్నాడు రమణ నా బాబుని చంపేస్తాడేమోనని భయంగా ఉంది మనసుకి దగ్గరైన వాళ్ళతోనే మనసు విప్పి మాట్లాడాలనిపిస్తుంది నిన్ను చూడగానే మాట్లాడాలనిపించింది నా మీద నీకున్న కోపం నా బాబు మీద కూడా ఉంటుందా వీణ్ణి చూడాలని లేదా ఒక్కసారి ఎత్తుకుని ముద్దు పెట్టుకోరమ ディスコだもんな。<d>